Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, చాలామంది స్టూడెంట్స్ మీ అందరూ కూడా సక్సెస్ఫుల్గా JEE mains అప్లై చేస్తూ ఉన్నారు. సో మనం చాలామందిని గైడ్ చేసాము. గైడ్ చేస్తున్న క్రమంలో చాలామంది మంచిగా అప్లోడ్ చేసుకున్నారు, JEE mains అప్లై చేశారు. అయినప్పటికీ కూడా వేలల్లో అప్లికేషన్ ఫామ్స్ అనేవి రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ చూసుకుంటూ కొంత డౌట్స్ అనేది క్లారిఫై చేసుకుంటూ కింద వీడియోస్లో, సో అటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్ అందరూ కూడా చాలామంది హ్యాపీగా అప్లై చేశారు. ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్ మనం చేసినటువంటి వీడియోస్ అనేది వాళ్ళందరూ కూడా చాలా ఉపయోగపడ్డాయని చెప్పేసి కూడా మనకి వాళ్ళ మెసేజ్ అని పెడుతున్నారు. ఈ రోజున చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉన్నారు, సార్ మాకు ఒక సేఫ్ స్కోర్ ఎంత, ఒక టాప్ బ్రాంచ్ రావాలనుకున్నట్లయితే మాకు ఎన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది ఏంటనేది కొంత వివరాలు చెప్పండి సార్ అని చెప్పేసి మన వీడియోస్లో కింద కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కొంత నేను ఏంటంటే మీకు వచ్చేటువంటి మార్క్స్ ఆధారంగా మీకు ఏ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇదంతా కూడా మన ప్రిడిక్షన్ మాత్రమే. కానీ మీకు వచ్చేటువంటి పేపర్, ఆ రోజున వచ్చేటువంటి పేపర్ ఎలా ఉంది, దాని టఫ్ టఫ్నెస్ ఎంత ఉంది, అదేవిధంగా ఆ రోజు ఎంతమంది స్టూడెంట్స్ రాశారు అనేటువంటి అన్ని విషయాల మీద నార్మలైజేషన్ ప్రాసెస్ వాటి అన్నిటి మీద ఆధారపడి మీకు వస్తుంది తప్ప, ఇదేంటంటే కొంత మనం ఏంటంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి స్టూడెంట్స్ కొంత టార్గెట్ స్కోర్ పెట్టుకోవడానికి తప్ప ఎగ్జాక్ట్గా ఇలా ఉంటుందని చెప్పలేము. ఇదంతా కూడా మనం ప్రిడిక్షన్ కాబట్టి అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. సో మీరు స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతూ ఇంజనీరింగ్లో జాయిన్ కావాలనుకున్నట్లయితే, కొంత మీకు గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మీకు JEE mains సంబంధించినటువంటి JoSAA counselling, CSAB counselling guidance తీసుకోవచ్చు. అవి కాకుండా మీకు కొంత డౌట్గా ఉంది JEE mains అనుకున్నప్పుడు అదర్ యూనివర్సిటీస్ అనేవి మీకు ఏవి అప్లికబుల్ అవుతాయి, మీరు ఏది అప్లై చేస్తే బెటరు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ మా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా ఏ రోజైతే మీరు తీసుకుంటారో ఆ రోజు నుంచి మీకు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు కూడా, అంటే మీ క్లాసెస్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకొని మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఆ నెంబర్కి కాల్ చేసి మా స్టాఫ్తో మాట్లాడి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మా మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ కావచ్చు. ఇది ఒక సర్వీస్ మనం అందించేది. రెండో సర్వీస్ వచ్చేసి ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఈ రోజున పేరెంట్స్కి పెద్ద కన్ఫ్యూజన్, స్టూడెంట్కి కన్ఫ్యూజను, టెన్త్ క్లాస్ తర్వాత ఏం చేయాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, అసలు ఐఐటి ఫౌండేషన్లో వెయ్యాలా లేదా, అసలు వీడి పరిస్థితి ఏందని చెప్పేసి ప్రతి ఇంట్లో ప్రతి స్టూడెంట్ ఇది ఒక ఈ పిక్చర్ అనమాట, ఎగ్జాంపుల్ అనమాట మీకు. కాబట్టి మనము గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా స్టూడెంట్ యొక్క స్కిల్స్ అనేది ఫైండ్ అవుట్ చేసి వీరు ఎటువంటి కెరియర్ వీరికి సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్ లేదా నాన్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్కి, టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్, ఇంటర్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్, కొంతమంది పేరెంట్స్ అనమాట బీటెక్కి ఇన్ని లక్షలు పెట్టాలా లేదా, అసలు మా ఊళ్ళో అంత స్కిల్ ఉందా లేదా అని టెస్ట్ చేయించుకొని కూడా కొంతమంది హైలీ స్కిల్ ఉన్నట్లయితే వాళ్ళు ఎందుకులే బీటెక్ అనుకున్న వాళ్ళు బీటెక్ చదివించారు. మేము బీటెక్కే చదివిద్దాం అనుకున్న స్టూడెంట్స్ స్కిల్స్ అనేది లేనప్పుడు వాళ్ళ డెసిషన్ అనేది మార్చుకోరు అనమాట. అన్ని విధాలా మీకు ఎవరైతే eighth class and above students ఉన్నారో వాళ్ళు ఈ స్కిల్ టెస్ట్ రాయడానికి ఎలిజిబుల్ అనమాట. కాబట్టి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఒక వన్ అవర్ మాకు మీరు టైం కేటాయించినట్లయితే మీకు ఎక్కడ స్కిల్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, మీకు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతా ఉంది, లేదు మీరు ఒక కెరియర్ అనుకున్నట్లయితే ఆ కెరియర్లో మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ ద్వారా మీకు one hour online exam conduct చేసి మీ యొక్క టోటల్ రిపోర్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు వస్తాయి. ఇంకా డౌట్ ఉన్నట్లయితే మీరు ఆ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. రాద్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్కి అయితే వద్దు, చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి మన్నించాలి మీరు ఆ విషయంలో. ఇక మనం J E E main January twenty six session one కనుక తీసుకున్నట్లయితే ఇదంతా కూడా మీరు టార్గెట్ ఇంకా పది మార్కులు ఎక్కువే పెట్టుకోండి. మీకు ninety nine point nine percent రావాలంటే టూ ఫార్టీ ఫైవ్ ప్లస్ అనమాట. నైంటీ నైన్ పర్సెంటైల్కి అయితే వన్ నైంటీ నైన్ ప్లస్. ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సంటైల్కి నైంటీ పర్సెంటైల్ అన్నట్లయితే మినిమం వన్ ఫోర్టీన్ ప్లస్సే పెట్టుకోండి అనమాట. ఇది ఎక్స్పెక్టెడ్ మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ మా అనాలసిస్ ఇది. దానికంటే ఎక్కువే మీరు టార్గెట్ పెట్టుకోవాలి. అయితే మీకు రెండు వందల యాభై మార్కులు వచ్చాయి అనుకుందాం JEE mains జనవరి సెషన్లో, తిరుచినాపల్లిలో మీకు సిఎస్సి సీట్ అనేది కన్ఫామ్ అనమాట. అక్కడే కాకుండా సూరత్కల్లో, వరంగల్లో, అదేవిధంగా రూర్కెలాలో, అలహాబాద్లో కూడా టూ థర్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ వచ్చినట్లయితే మీకు సిఎస్సి అనేది కన్ఫామ్. మాకు సిఎస్సి వద్దు అనుకున్నట్లయితే ఇదే స్కోర్కి మీకు తిరుచినాపల్లి, సూరత్కల్లో ఇక్కడ ఈసీ వస్తుంది, తిరుచినాపల్లిలో ఏఐటి డిఎస్ ఈసీ అనేది సూరత్కల్లో వస్తుంది. ఎన్ఐటి వరంగల్లో కూడా mathematics and computing A I D S, N I T రూర్కెలాలో కూడా మీకు ఏఐ వస్తుందన్నమాట. ఇది మీ స్కోర్ టార్గెట్ పెట్టుకోండి. కొంత టఫ్ వచ్చినప్పుడు రెండు వందలైనా పర్లేదు, ఈజీగా వచ్చినప్పుడు మాత్రం ఒక టూ ఫిఫ్టీ వరకు మీరు టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఇది బెస్ట్ కాలేజ్ ఫర్ ఆ స్కోర్కి అనమాట. లేదు మాకు టూ ఫిఫ్టీ వరకు స్కోర్ వచ్చింది, మాకు ఎన్ఐటి వద్దనుకున్నట్లయితే ఖచ్చితంగా ట్రిపుల్ IT Hyderabad కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సిఎస్సి అండ్ ఈసీ మీరు ఏ బ్రాంచ్ అయితే కోరుకుంటారో ఆ బ్రాంచ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ స్కోర్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీ స్కోర్ వచ్చేసి మీకు ఇక్కడ టూ థర్టీ వరకు వచ్చింది అనుకుందాం. సో టూ థర్టీ వరకు వచ్చినట్లయితే ఎన్ఐటి క్యాలికట్, అదేవిధంగా ఎన్ఐటి జైపూర్, నాగ్పూర్, సూరత్, కురుక్షేత్ర, దుర్గాపూర్, భోపాల్, ఢిల్లీ, జంషెడ్పూర్లలో మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చేది ఉంది. మాకు ఇది వద్దు అనుకున్నట్లయితే ఇక్కడ తిరుచినాపల్లిలో ట్రిపుల్ ఈ మెకానికల్, సూరత్కల్లో ట్రిపుల్ ఈ, ఎన్ఐటి వరంగల్లో ట్రిపుల్ ఈ ఈసీ విఎల్ఎస్ఐ అనమాట, రూర్కెలలో ఈసీఈ, అలహాబాద్, క్యాలికట్, జైపూర్లో మీకు ఏఐ డేటా సైన్స్ కూడా వస్తుంది. మీకు సూరత్లో అయితే మీకు మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగు, ఎన్ఐటి కురుక్షేత్రలో అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, data science, I T and A M L ఇటువంటి బ్రాంచెస్ అనేవి వస్తున్నాయి అనమాట. కాబట్టి మీరు ముందు బ్రాంచెస్ ఎక్కడే ఉన్నాయో కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది ఫ్యూచర్లో. దీనికి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ మీరు ఫాలో అవుతున్నట్లయితే మీకు ఎవ్రీ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మీకు ట్రిపుల్ IT Gwalior అనమాట. సో ఇది కూడా టాప్ టూ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు టూ not సెవెన్కి ఇక్కడ సిఎస్సి వస్తుంది. అదేవిధంగా మీకు ట్రిపుల్ IT హైదరాబాద్లో కూడా ఈసీ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనం మార్క్స్ తీసుకున్నట్లయితే టూ ట్వంటీ మార్క్స్ కనుక మీరు వెళ్ళినట్లయితే జలంధర్, ఎన్ఐటి జలంధర్, సిల్చారు, రాయ్పూర్, గోవా, పాట్నా, మేఘాలయ, అగర్తలా, శ్రీనగర్ ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ వస్తుంది. ఇది కంప్యూటర్ సైన్స్ మాకు వద్దు అనుకున్నట్లయితే అదర్ బ్రాంచ్ అనేవి మీకు టైర్ వన్లో కూడా ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. టైర్ వన్ ఎన్ఐటిలో, టైర్ టూ ఎన్ఐటిలో కూడా వస్తుంది, టైర్ త్రీ ఎన్ఐటిలో కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సిఎస్సి కాకుండా అదర్ బ్రాంచెస్. ఇది మీకు టూ ట్వంటీ వరకు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా ఎన్ఐటి సిఎస్సి తీసుకుందాం. మీకు టూ ట్వంటీ వచ్చినట్లయితే హమీర్పూర్, షిబ్పూర్, ఇది మనకి కోల్కతా ఉంది కదా, పుదుచ్చేరి కొత్తదే అనమాట ఇది, ఉత్తరాఖండ్, ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ మీకు వన్ సెవెంటీ ఎయిట్ నుంచి వన్ నైంటీ ఫోర్ మార్క్స్ మధ్యలో వచ్చినప్పుడు సీట్ వచ్చింది కాబట్టి ఈ రేంజ్లో మీరు ఉన్నట్లయితే ఇటువంటి ఎన్ఐటీలో కూడా సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. మీకు చెప్పే కదా, నేను చెప్పిన దానికి కొంత ఎక్కువ వేసుకుని ప్లస్ టెన్ వేసుకుని తప్ప తక్కువ అయితే వేసుకోవద్దు టార్గెట్ స్కోర్ అనేది. నెక్స్ట్ మనకి ఇక్కడ కొన్ని త్రిబుల్ ఐటీస్ తీసుకుందాం. సో అలహాబాద్ తర్వాత, గ్వాలియర్ తర్వాత Jabalpur, Pune, Kanchipuram, Guwahati, Vadodara, Bhopal, triple I T Kota, triple I T Surat. ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ వస్తుందన్నమాట. మాకు ఎన్ఐటీలలో వేరే బ్రాంచ్ వస్తున్నాయి, బట్ మాకు కంప్యూటర్ సైన్సే కావాలనుకున్నప్పుడు ఈ కాలేజ్ వచ్చేస్తాయి మీకు. అదర్ బ్రాంచ్ వచ్చేవి మీకు tier one, tier two, tier three triple ఐటీస్లో CSC కాకుండా ఈసీఈ, స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అలాంటి బ్రాంచెస్ ఉంటాయి, అవి మీకు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ మీ score one seventy, one forty to one seventy ఉన్నట్లయితే C S C N I T Sikkim, Manipur, Arunachal Pradesh, Mizoram, Nagaland. So ఇటువంటి వాటిల్లో మీకు సిఎస్సి వస్తుంది. అదర్ బ్రాంచ్ వచ్చే మీకు tier two N I T, tier three ఎన్ఐటీలో ఈ వద్దు మాకు సిఎస్సి, మాకు కొంచెం టాప్ ఎన్ఐటి కావాలనుకుంటే టైర్ టూ, టైర్ త్రీ ఎన్ఐటీలో వచ్చే ఛాన్స్ ఉంది అప్ టు వన్ సెవెంటీ స్కోర్కి అనమాట. నెక్స్ట్ మీకు triple I T, triple I T Sri City మన చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ సిఎస్సి రావాలంటే వన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చిన tier two triple I T, tier three triple ఐటీలో కూడా మీకు సిఎస్సి వస్తుంది వన్ సెవెంటీ మార్క్స్ వచ్చినట్లయితే. అదేవిధంగా tier two, tier three triple ఐటీలో అదర్ బ్రాంచెస్ కూడా ఆ స్కోర్కి వచ్చే ఆస్కారం ఉంది.
ఇవే కాకుండా చాలామందికి తెలియవు, ఎస్పెషల్గా గర్ల్స్కి అయితే ఇందిరాగాంధీ ఢిల్లీ ఉంది కదమ్మా, Indira Gandhi Delhi Technical University for Women, ఇక్కడ ప్రొఫెసర్ గారు ఒకళ్ళు పనిచేస్తున్నారు. ఈ మధ్యనే కాంటాక్ట్ చేశారు నన్ను, సార్ కొంచెం కాలేజ్ సజెస్ట్ చేయండి మన తెలుగు వాళ్ళకని చెప్పేసి, సార్ తెలుగే. సో అదేవిధంగా Delhi Technological University, Netaji Subhash University of Technology Delhi, Punjab Engineering College P E C అనమాట, ఇది జిఎఫ్టిఐ కిందకు వస్తుంది, పూణేలో ఉంది. ఇది కూడా చాలా టాప్ కాలేజీ, ఇక్కడ జేఈ స్కోర్ ద్వారా వెళ్ళొచ్చు మనకి. ఇది జిఎఫ్టిఐ బిట్స్ మిశ్రా, ఇది కూడా మనకి ఇక్కడ Sardar Patel Institute of Technology. Triple I T Bengaluru మీ అందరికీ తెలిసిందే, కానీ ఇక్కడ కూడా దాదాపు త్రిబుల్ IT Hyderabad అంత స్కోర్ రావాలి. ట్రిపుల్ IT Pune, పూణేలో రెండు ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ ఉంది, ఒకటి ప్రైవేట్ది ఉంది. బట్ దీన్ని నేనైతే వద్దని చెప్తాను. ట్రిపుల్ IT Pune government అయితే బెటరు. ట్రిపుల్ IT Bhubaneswar ఇది ఓకే, ఇది బాగానే ఉంటుంది. ట్రిపుల్ IT Naya Raipur, ఈ రెండు కూడా ట్రిపుల్ IT పేరుకే కానీ ఇది జిఎఫ్టీఐలో ఉంటుంది, జోసా కౌన్సిలింగ్లో ఉంటాయి అన్నమాట. కొన్ని ఇందులో జోసా కౌన్సిలింగ్లో ఉండవు. ఢిల్లీకి సంబంధించిన కాలేజెస్ జాక్ ఢిల్లీ కౌన్సిల్లో మనం పాల్గొనాల్సి ఉంటుంది. ఇట్లా ఇంకొన్ని కాలేజెస్ కూడా మీరు లిస్ట్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు best college for N I T one forty అనుకున్నట్లయితే ఏదైతే మీకు ఉన్నాయో లాస్ట్ బ్రాంచ్ అనమాట వన్ ఫార్టీకి ఇక్కడ ఇటువంటి కాలేజ్లో అదర్ బ్రాంచెస్ కూడా మీకు వస్తాయి కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. సో ఇలా స్టూడెంట్స్ మీకు వచ్చేటువంటి స్కోర్ ఆధారంగా మీరు ఏ బ్రాంచ్ అనుకుంటున్నారు, మీకు ఏ కాలేజ్ అనుకుంటున్నారు, మీ ప్రియారిటీ బ్రాంచా లేదా మీ ప్రియారిటీ కాలేజా అనేది మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి జోసా కౌన్సిలింగ్లో, సీశాబ్ కౌన్సిలింగ్లో అవసరం పడుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కాలేజ్ అనేవి మీకు అమృత తీసుకున్నట్లయితే మీకు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా కూడా అడ్మిషన్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు ఐఎస్ఐలో కూడా జేఈ స్కోర్ ఆధారంగా ఒక ఫోర్ ఇయర్స్ కోర్స్ అనేది ఉందన్నమాట, బిఎస్ కోర్సు, అక్కడ అడ్మిషన్ ఇస్తూ ఉంటారు. ఇట్లా మీకు కొన్ని ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ మనకి జాక్ ఢిల్లీ తీసుకున్నా కానీ మనకి జేఈ మెయిన్ స్కోర్ మీద ఇస్తారు. ఇక్కడ ఈ ఏదైతే ఐసర్స్ ఉన్నాయో ఇవి కూడా జేఈ అడ్వాన్స్ స్కోర్ అయితే ఉందో వాటిని కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ మీకు తెలిసినట్లయితే ఓకే, తెలియనట్లయితే మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది తీసుకొని మీకు మంచి కాలేజీలో అడ్మిషన్ వచ్చే విధంగా మా గైడెన్స్ మీరు తీసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి సో ఆ వచ్చినటువంటి విషయాలు మీకు అర్థమైనట్లయితే మెంటర్షిప్ కొంత పెయిడ్ మెంటర్షిప్ అది అది తీసుకోవచ్చు. లేదనుకున్నట్లయితే ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మీరు అమౌంట్ పే చేసి మా గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.